Welcome to today news.
నేడు మాట మార్చిన వెంకటగిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ మాజీ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ. వెంకటగిరి నియోజకవర్గ తెలుగుదేశం అభ్యర్థి విషయంలో గత కొంతకాలంగా త్రిముఖ పోటీ నెలకొంది. నియోజకవర్గంలో బలమైన బీసీ సామాజిక వర్గం ఉన్నందున డాక్టర్ మస్తాన్ యాదవ్కు అవకాశాలు మెండుగా ఉండాయి అంటున్నారు ఒక వర్గం. ఇంకో పక్క వైఎస్ఆర్సీపీ పార్టీ మీద అసంతృప్తితో తెలుగుదేశంలో చేరిన ప్రస్తుత ఎమ్మెల్యే ఆనం రామనారాయణ రెడ్డికి ఇక్కడ అవకాశాలు ఉన్నాయని తన వర్గం చెప్పుకొస్తున్నారు. జనవరి పదకొండవ తేదీ వెంకటగిరి తెలుగుదేశం ఎమ్మెల్యే అభ్యర్థి నేనే అని మాజీ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ మీడియా ముఖంగా తెలియజేశారు. నేడు చంద్రబాబు నాయుడు పంతొమ్మిదవ తేదీ వెంకటగిరి పర్యటన ఉన్నందున మీడియా సమావేశం నిర్వహించగా ఓ మీడియా సోదరుడు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి మీరేనా అని అడగ్గా అధిష్టానం చూసుకుంటుందని తెల్లముఖం పెట్టారు మాజీ ఎమ్మెల్యే. దీంతో అయోమయంలో పడ్డారు తెలుగుదేశం తమ్ముళ్ళు.
టికెట్ టికెట్ ఎవరికి ఇవ్వాలో చెప్పలేకే చంద్రబాబు సభ కూడా ఇక్కడ క్యాన్సిల్ చేసుకున్నారు.
క్లారిటీగా ఈరోజు జ్యోతిలో కూడా వచ్చింది. చేసేది పోటీ చేసేది నేనే, కురుగొండ్ల రామకృష్ణ వెంకటగిరి నుంచి పోటీ చేస్తున్నాను.
అవి పార్టీ అవి పార్టీ.